హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. 2025 Tollywood హీరోలకి కలిసి రావడం లేదా అంటే రామ్ చరణ్ గేమ్ చేంజర్ మొదలుకొని హరిహర వీరమల్లు, కూలీ కావచ్చు, తర్వాత కింగ్డమ్, అన్ని సినిమాలు కూడా ఏవి కూడా సూపర్ సక్సెస్ని సాధించలేదు. కొన్ని అయితే మ్యాక్సిమం బ్రేక్ ఈవెన్ వరకు వెళ్ళగలిగాయి. మరి ఎందుకు 2025 టాలీవుడ్కి కలిసి రావడం లేదు? ఏ మోడల్ మారింది? ఎక్కడ ప్రేక్షకుల మైండ్ సెట్లో చేంజ్ వచ్చింది అన్నది ఈ వీడియోలో చూద్దాం. కోవిడ్ ముందు వరకు కూడా మ్యాక్సిమం ఒకటే మోడల్, అదేంటంటే స్టార్డమ్, ఫ్యాన్ బేస్, మార్కెటింగ్, ఈ మూడు ఉంటే చాలు, దీంతోపాటు హయ్యర్ బడ్జెట్ ఉంటే చాలు, ఖచ్చితంగా సినిమాకి మినిమం కలెక్షన్స్ గ్యారంటీ అనేటువంటి ఒక బిజినెస్ మోడల్ మూవీ ఇండస్ట్రీలో నడుస్తూ ఉంది. కానీ ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ సమయంలో ప్రేక్షకులు ఎక్కువగా ఓటీటీకి అలవాటు పడడం వల్ల వాళ్ళు కొత్త కథలు, కొత్త నెరేటివ్స్, కొత్త ఎమోషనల్ బాండింగ్ని కోరుకుంటున్నారు సినిమాల నుంచి. కానీ ఒక పక్కన ప్రేక్షకుల ఆలోచనలో మార్పు వచ్చినా స్టార్స్ మాత్రం అందుకు మారడానికి ఇష్టపడట్లేదు, అందుకు తగినట్లు మారడానికి. ఇప్పుడు హై బడ్జెట్ మూవీస్ కాదు, హై విజన్ ఉన్నటువంటి మూవీస్ ప్రేక్షకులు కావాలనుకుంటున్నారు. ఒకప్పుడు థియేట్రికల్ రన్ మనం చూసుకుంటే మ్యాక్సిమం ఒక 6 to 10 weeks ఆడుతూ ఉండేవి. అప్పుడే వాటి సినిమా ఫైనల్ రిజల్ట్ వచ్చేది, అది హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అని. ఇప్పుడు అంతవరకు కూడా ఆగే పరిస్థితి లేదు. 10 రోజుల్లోనే సినిమా సక్సెస్సా కాదా అన్న విషయాన్ని తెలియజేస్తున్నారు. ఇకపోతే కలెక్షన్స్ విషయంలో కూడా ఎవరూ కూడా భారీగా పెట్టిన దానికి 2-3 రెట్లు రావాలని కోరుకోవట్లేదు. జస్ట్ పెట్టింది పెట్టినట్టు వచ్చి బ్రేక్ ఈవెన్ వరకు వచ్చినా సరే దాన్నే సక్సెస్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అసలు ఈవెన్ థియేటర్లో రిలీజ్ అయిన 1 or 2 డేస్కే సక్సెస్ మీట్లు కూడా పెట్టేస్తూ ఉన్నారు. ఇదంతా చూస్తూ ఉంటే ప్రేక్షకులు థియేటర్స్లో పెద్ద సినిమాల కన్నా కూడా కంటెంట్ ఉన్న సినిమాలు ఇష్టపడుతూ ఉండడంతో ఒక ఫేక్ ప్రమోషన్ మాదిరిగా వాళ్ళు ఫేక్ సక్సెస్ మీట్లు కూడా పెడుతూ ఉన్నారు. కానీ ఇన్ని చేస్తున్నా సరే పెద్ద సినిమాల హీరోలు ముఖ్యంగా కంటెంట్ లేకపోతే మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం బోల్తా కొడుతూ ఉన్నాయి. కానీ ఇదే సమయంలో మిడిల్ బడ్జెట్ నుంచి లోవర్ బడ్జెట్ సినిమాలు చూసుకుంటే మిరాయి కావచ్చు, ఇప్పుడు మహావతార్ నరసింహ కావచ్చు, అది డబ్బింగ్ సినిమా అయినా సరే, ఇప్పుడు కాంతారా కావచ్చు. కాంతారా హై బడ్జెట్ అయినా ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే చిన్న బడ్జెట్తో స్టార్ట్ చేసి ముందు పార్ట్ తీశారో అది కొంత బస్ తీసుకురావడం, కొంత కల్చరల్ నేపథ్యం ఇవన్నీ ఉండడం వల్ల ఇప్పుడు కాంతారా the first chapter కూడా కొంత పాజిటివ్ టాక్తో కొంత హిట్గా నిలిచింది. సో ఓవరాల్గా మొత్తం మీద అన్ని సర్కమ్స్టాన్సెస్ని మనం తెలుసుకుంటే బిజినెస్ మోడల్ అనేది కేవలం స్టార్ బేస్ నుంచి కంటెంట్ డ్రివెన్గా మారింది. ప్రేక్షకులు కోరుకునేటువంటి ఎక్స్పెక్టేషన్స్లో మార్పు వచ్చేసింది. మరి వీటికి తగ్గట్టు theatrical runs, theatrical success rate కూడా మారిపోతూ వచ్చింది. ఇప్పుడు ప్రేక్షకులు ఎవరూ కూడా ఎక్కువ టికెట్ పెట్టుకుంటే ఆ సినిమా బాగుంటుంది అన్న ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళట్లేదు. అందుకే పెద్ద సినిమాలన్నీ ప్రీ రిలీజ్ 300 కోట్లతో చేస్తూ ఉంటే అదే సినిమా రిలీజ్ అయిన తర్వాత బిజినెస్ మొత్తం ఏదైతే ఉందో కనీసం 60% కూడా వసూలు చేయలేకపోతున్నాయి. సో ఇప్పుడు ఏ ప్రేక్షకుడు కూడా తను ఎంత ఖర్చు పెడుతున్నాడు అన్న దాన్ని కౌంట్ చేయట్లేదు. వాళ్ళ టైం ఎంత వాల్యుబుల్, వాళ్ళు ఎంత బాగా ఒక రిటర్న్ ఆన్ ఎమోషన్ ఆ సినిమా తీసుకురాగలుగుతుందని ఆలోచిస్తుంది. అందుకని ఈ అన్ని ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకుని 2025లో పెద్ద సినిమాలు ఏవి కూడా ఊహించిన రేంజ్లో సక్సెస్ కాలేదు. ఓ పక్కన హరిహర వీరమల్లు, ఓజీ రెండు సినిమాలతో పొలిటీషియన్ అయినాక పవన్ కళ్యాణ్ వచ్చినా సరే ఆ రెండు కూడా విపరీతమైన సక్సెస్గా మారలేదు. అంటే పొలిటికల్ మైలేజ్ కానీ, సెలబ్రిటీ స్టార్డమ్ కానీ, ఎక్స్ప్లోజివ్ మార్కెటింగ్ కానీ ఏవీ పనిచేయట్లేదు.
అల్టిమేట్గా సినిమాకి కింగ్ అనేది కథే. సో ఇప్పటికైనా 2025 ఇక ఆల్మోస్ట్ ఆల్ అక్టోబర్కి వచ్చేసాం కాబట్టి ఇప్పుడు రాబోయే ఎంత పెద్ద సినిమాలు అయితే లేవు. సో అట్లీస్ట్ ఈ 2025 లెసన్స్ని నేర్చుకుని ఇప్పటి నుంచైనా పెద్ద స్టార్స్ అందరూ మంచి సినిమాస్, కంటెంట్ ఉన్న సినిమాస్తో వస్తారో లేదో వేచి చూడాల్సిందే.